గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ఇరవై తొమ్మిదో డేట్ నాడు గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిరహార దీక్ష చేసిన రోజు ఒక చరిత్రాత్మకం మరి ఆ ఆ రోజును మనం ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ అమరవీరులకు దోహాలు అర్పిస్తూ గౌరవ కేసీఆర్ గారి యొక్క గొప్పతనాన్ని వారు చేసిన నిరార దీక్షను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం మరి మనం ప్రతి కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం దానికోసం గౌరవ్ కేటీఆర్ గారు సన్నాంగ సమావేశాన్ని ఏర్పాటు చేయడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగా మనం ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరి కసుభాషణ గారికి తిరుపతి గారికి అదే హనుమంతరెడ్డి గారికి కృష్ణారెడ్డి గారికి మల్లికార్జున గారికి అదేవిధంగా అంజనేలు గారికి అన్ని మండలాల పార్టీ ప్రెసిడెంట్లకు అదేవిధంగా మాజీ జెపిడిసిలకు ఎంపీపీలకు ఇక్కడ చేసిన మాజీ సర్పంచ్లకు మాజీ సెలబ్రిటీస్లకు ముఖ్య నాయకులకు కార్యకర్తలకు తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ బంధువులకు నాయకులకు అందరూ కూడా పేరు పేరున ఉద్యోగ నమస్కారాలు తెలియస్తాం ఈ కార్యక్రమాన్ని మన మెదక్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేసుకోవడం జరిగింది దానిలో భాగంగానే మరి ఫ్లెక్సీ ఏర్పాటు కావచ్చు మిగతా పట్టణ డెకరేషన్ కూడా మరి బాధ్యత తీసుకోవాల్సిందిగా పట్టణ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ రోజు మరి అమరవీరుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని సన్మాన సన్మానించుకునే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం ఒక్క ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం గౌరవ కేసీఆర్ గారు ఏ విధంగా అమరవీరుల దీక్షను మరి ప్రభుత్వం ఆలనాటి ప్రభుత్వము ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టిందో అలాంటి ఫోటో ఎగ్జిబిషన్ను కూడా మనము ఆ రోజు ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే అమరవీరుల స్థూపం ఉందో ఆ స్థూపానికి దివాళు అర్పించడం తెలంగాణ తల్లి మన గౌరవ కేసీఆర్ గారిని ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పూలమాలు అర్పించి అమ్మగారిని తెలంగాణ తల్లిని మరే చేసుకోవడం అదేవిధంగా పాలాభిషేకం ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాగు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి సాధించిన తెలంగాణ పది సంవత్సరాల అభివృద్ధి దృష్టిలో నడిపించిన వ్యక్తి మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సారే రావాలి కేసీఆర్ గారే ఉండాలని కోరుకుంటున్న వ్యక్తి అలాంటి గొప్ప వ్యక్తి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆ రోజు మన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం కాబట్టి మరి మన నియోజకవర్గం నుండి మన జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని మండలాలకెళ్ళి కూడా అందరూ తల్లివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే కేసీఆర్ యొక్క దీక్ష దివస్ గురించి ప్రజలకి ప్రజలందరికీ తెలిసినప్పటికీ కూడా మరొకసారి ఈ దీక్ష దివస్ యొక్క గొప్పతనాన్ని మరి మనము స్మరణ చేసుకుంటూ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఈ ఈ దీక్ష దివస్ యొక్క విషయాన్ని మరి ఇప్పుడు వచ్చిన గొప్పగా మరి ఇప్పుడు అప్పుడు ఉద్యమం జరుగుతున్న సందర్భంలో చాలా మంది మరి యువత యువత పిల్లలు యువకులుగా మారింది వాళ్ళకు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఏర్పాటు తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏ విధంగా జరిగింది ఎన్ని రకాల కేసులు పెట్టి ఇబ్బంది భయప్రాంతలు కురియేసింది కేసీఆర్ గొప్పతనాన్ని మరి మన మెదక్ పట్టణంలో కూడా ఒక గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి ఉందే మన గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాన్ని తప్పకుండా పాటించి అందరం కూడా ప్రత్యేకంగా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం జై తెలంగాణ దయచేసి కార్యక్రమాన్ని జరిగే సందర్భాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం ఇరవై తొమ్మిది రేటు గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం మరి అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకునే సందర్భం వచ్చింది కాబట్టి దాంట్లో ప్రిపరేటరీ మీటింగ్ ముందుగా ఎక్కడ నిర్వహించుకోవాలి ఎట్లా నిర్వహించుకోవాలి అనే దాని మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోమని చెప్పి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు దానికి అనుగుణంగానే మనము యాక్చువల్గా అన్ని జిల్లాలలో కూడా రేపు పెట్టుకుంటా ఉన్నారు అన్ని ప్రిపరేటర్ మీటింగ్ ఇరవై ఆరు డేట్ నాడు పెట్టుకుంటా ఉన్నారు ఇరవై ఆరు నాడు మనకు చాలా పెళ్ళి ఇరవై ఇరవై నాలుగు సెన్సస్ ప్రకారం ఏమో ఫీజులు తీసుకుంటా ఉన్నారు ఇంకా ఎస్సీ ఎస్టీలకు ఏమో లెవెన్ సెన్సెస్ ప్రకారం తీసుకుంటారు ఇట్లా కూడా వాళ్ళకు కూడా న్యాయం చేసింది అంటే ఎవరికి చెప్పేసి సర్పంచ్ ఎన్నికలకు పోతా ఉన్నాను ఈ సర్పంచ్ ఎన్నికలు పెట్టే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన మరి కోర్టు ఏం తీర్పిస్తుందో గవర్నమెంట్ ఏం పిటిషన్ తీసుకుంటుందో నోటిఫికేషన్ కూడా వస్తుండొచ్చు దయచేసి మా విలేజెస్ అందరికి మన మా నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు కనుక జరిగే మన అందరం కూడా సిద్ధంగా ఉండాలి అందరం పడి ఉండాలి ఎన్నికలకు రిజర్వేషన్లు తప్పుతాడు కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసేయాలి ఈ మన బీసీ నాయకులు అందరూ కూడా వీటి విషయం ఆలోచించాలని మన ఊరులో కూడా కంపల్సరీ మరి ఆ ఆమె బీసీపీకు అదే ప్లేస్లో ఒక బీసీ గర్జన పెట్టాలని చెప్పేసి గౌరవం కేటీఆర్ గారు చెప్పి ఆలోచన చేసింది కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎలక్షన్ కోడ్ రాబోతుంది అనే నిదానంలో మనం దాన్ని వాయిదా వేసుకున్నాం గా రాబోయే కాలంలో బీసీలు అందరినీ ఏకం చేస్తాం అయితే అందరూ కూడా ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా మనం తప్పకుండా ఎదుర్కొంటాం తప్పకుండా మంచి మెజార్టీ మన కొట్లాడి కష్టపడి సాధించుకోవాల్సిన మంచి కూడా కష్టపడి గెలిపించుకుందాం రేపు ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ దాని ఏర్పాట్ల విషయంలో ఇవాళ సన్నాహ సభ పెట్టుబడులు వాస్తవంగా ఇరవై ఆరు నాడు పెట్టి మనల్ని అవలంబించాల్సిన విషయాలు ఒకటి ఆ రోజు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చేసినటువంటి కృషి తర్వాత దీక్ష ఏదైతే ఎందుకంటే చెన్నారిటీ కాలం అప్పటి నుంచి కూడా మన తెలంగాణ కొరకు కష్టపడ్డ నీళ్ళు చాలామంది ఉండరు పోయింది కానీ కేసీఆర్ గారి నాయకత్వంలోని తెలంగాణ వచ్చింది అయితే తెలంగాణ వచ్చినప్పటికీ ఇలా చాలామందికి తెలుసు కానీ ఇప్పుడున్న కొందరి వచ్చే యువతరం ఇంకా తెలియదు గ్రామంలో ప్రజలు కూడా మనం కూడా కొన్ని విషయాల్లో ఇవాళ పేపర్లో మన ఫోన్లో కొత్త మెసేజ్లు వస్తే పాత మెసేజ్లు అయితే ఇక్కడ మర్చిపోతున్నామో పూర్తి అప్పుడైతే చేసిందో దాన్ని మనం మర్చిపోయే పరిస్థితి ఈ సమాజంలో జరుగుతుంది అలాగే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దుష్ప్రచారాలతో కూడా ప్రజల్లో ఆ కేసీఆర్ గారు చేసిన త్యాగం ఎంత గొప్పదనేది మళ్ళొకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది ప్రజలందరికీ కూడా తెలంగాణ రాకపోతే అప్పుడు ఎంత పరిస్థితి ఎంత గడ్డు కాలం ఉండేనో అది మరొకసారి చేయాలి ప్రజలందరూ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది మీ అందరికీ కూడా తెలుసు ఇలా చాలామందికి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు మన ఊళ్ళల్లో కరెంట్ పరిస్థితి ఏముండే అవన్నీ ఏంటి ఉంటే రకరకాల ఇబ్బందులు గ్రామీణ ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డ కష్టాలన్నీ కూడా కేసీఆర్ ఉద్యమ కాలంలో మాట్లాడుతూ ప్రతిదీ ఇవన్నీ మేము చేస్తామని ఆ ఉద్యమం స్ఫూర్తితోటి గ్రామ గ్రామాన్ని తిరగడం గ్రామంలో ఆ నెలకొన్న సమస్యలను మన తెలంగాణ గ్రామంలో నెలకొన్న సమస్యలను అన్ని అకలింపు చేసుకొని ఒక్కొక్క పథకంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఇచ్చిరో ఈ విషయాలన్నీ కూడా రేపు మనం ఉద్యమంలో జరిగిన కష్టాలు అన్నింటిని కూడా అప్పుడు జరిగినటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సమస్యలను తెలంగాణ సమస్యలను ఇప్పుడు మళ్ళోసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది చెప్పినట్టు గ్రామాలు యువతను మనం తెలుసుకునే అవకాశాన్ని ఎంత అవసరం ఉంటే అంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే వాళ్ళు ఇంకా కొన్ని తరాల దాకా కొన్ని రోజుల దాకా వాళ్ళది ఉంటుంది కాబట్టి వాళ్ళు పది మందికి చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి అందరు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నన్ను విలువలేరు నిన్ను విలువ లేరు అనకుండా ఇది కేసీఆర్ గారిది అలాగే మనది ఇది అందరినీ టీఆర్ఎస్ పార్టీ అంటే మనం ఒక కుటుంబం మన కుటుంబంలో ఈ ఫంక్షన్ ఉంది ప్రతి ఒక్కరు కూడా దానికి వచ్చేటట్టు ఎక్కడైనా ఎవరికైనా రాకున్నా ఏ ఇది మనదిగా రండి అని చెప్పి తోలుకొచ్చే అదిగా మీరు అందరూ కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ మీరందరూ కూడా రేపు ఇబ్బందులు నాకు భారీ ఎత్తున చేసుకుందాం అన్ని రకాల వసతులు కూడా ఏర్పాటు చేస్తాం ఏమన్నా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ ఆ సైకిల్ యాత్ర చేసిండు పాదయాత్రలు చేసిండు అట్లాంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అట్లాంటి వాళ్ళని ఉంటే